సో యా, మీకు ఏంటి సడన్గా లైవ్కి అయితే వచ్చేసింది అని అని మీకు డౌట్ రావచ్చు అనమాట. ఏమి లేదు, నేను ఒక టూ డేస్ బ్యాక్ అయితే టెక్ ఛానల్ అయితే చూడడం జరిగిందనమాట. మనం కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టడంతో పాటు షార్ట్స్ కూడా పెడుతూ అండ్ లైవ్కి లైవ్కి కూడా వెళ్తూ ఉంటేనే మనకి వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడం కానీ, లేదంటే మన వీడియోస్ని రికమెండ్ చేయడం కానీ జరుగుతుందంట.
నాకైతే వాళ్ళు తాళి పెట్టి కొట్టేయాలన్నంత కోపం వచ్చింది. వాళ్ళు కనుక వదలకుండా ఇంటినేసి మళ్ళీ అనుకుంటే ఖచ్చితంగా కొట్టేసి ఉండేవాడిని.
సో నేను అందుకే ఇప్పటి నుంచి డిసైడ్ అయ్యాను, వీక్లీ అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా లైవ్కి వెళ్ళాలి అనేసి డిసైడ్ అయ్యాను. సో మొదటిసారిగా నన్ను చూసినట్లయితే మీరు, నేనైతే బెంగళూరులో ఉంటాను, బ్లాగ్స్ చేస్తూ ఉంటాను, లైక్ షాపింగ్వే కావచ్చు, లేదంటే ఇంట్లో మామూలుగా కిచెన్వి, క్లీనింగ్వి, ఈ ఇలాంటివి అయితే బ్లాగ్స్ చేస్తూ ఉంటాను.
రే ఇదేంట్రా, పెళ్లి చూపులు చెడిపోయాన బాధలో మనం ఉంటే ఈ సమస్య ఎక్కడి నుంచి? రే పదండి చూద్దాం.
ఫస్ట్ టైం నన్ను మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, అది ట్యాప్ చేయండి. అండ్ అలాగే మీకు బెల్ ఐకాన్ వస్తుంది, అది ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా టైం టు టైం అయితే వచ్చేస్తాయి అన్నమాట. యా, వన్ నిమిష, కరెక్ట్ టైం చెప్పి తెచ్చినావు, వెళ్ళే పెట్టు.
చెప్పు చదువు అనుకున్నావా అబ్బో.
సో యా, ఇంకా ఎవరైతే లైవ్లోకి అయితే రాలేరనమాట, వస్తే కనుక ప్లీజ్ మీరు కమెంట్ చేయండి. అండ్ అలాగే నేను లాస్ట్ శ్రీమంతం బ్లాగ్ ఉంది కదా, సారీ శ్రీమంతంకి తీసుకున్న శారీస్ ఉన్నాయి కదా, అవి అయితే నేను అప్లోడ్ చేశాను. అండ్ అలాగే మీకు రేపైతే శ్రీమంతానికి నేను వేసుకున్న బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే అప్లోడ్ చేశాను, అప్లోడ్ చేస్తాను డెఫినెట్గా, అది కూడా చూడండి. అండ్ అలాగే శారీస్ బ్లాగ్ చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. ఓకే, ఎవరైతే ఇంకా రాలేదనమాట, సో ప్లీజ్ వస్తే కనుక నాకు కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను.
మామ, ఇప్పుడే ఇటువైపు ఏదో మెరుపెళ్ళింది.
హలో, యా, అండ్ అలాగే ఇంకా నాకు సజెషన్స్ ఇస్తే నేను ఆ వీడియోస్ అయితే చేస్తాను.
మెరుపు కాదురా, మెరుపు తీగ.
లైక్ హెయిర్కి సంబంధించినవి, లేదంటే బ్యూటీ టిప్స్ కావచ్చు, షాపింగ్ అయితే కుదరదు ఇప్పుడు, ఎందుకంటే ఆల్మోస్ట్ నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే నేను రీసెంట్గానే డెలివరీ అయ్యాను తెలుసు కదా మీకు, నాకైతే సి సెక్షన్ అయ్యింది.
మెరుపు తీగ. అదే
సో బాబుని చూసుకుంటూ ఇంట్లో ఉండడమే సరిపోతుందనమాట. సో అందుకోసమే నేనైతే ఎక్స్ప్లోర్ చేసే అలాంటి ఆ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే చేయడానికి అయితే కుదరదనమాట. ఓకే, అండ్ నేను ఎక్కువ ట్రై చేస్తుంది ఏంటి అంటే సండే విడిచి డైలీ వ్లాగ్స్ పెట్టాలని అయితే డిసైడ్ అయ్యి at least day by day అనుకున్నాను, బట్ డైలీ పెడుతున్నాను అనమాట. ఓకే, ఎవరన్నా ఉంటే కమెంట్ చేయొచ్చు.
So yeah! ఆహ్, అయితే ఆహ్, నేను మీకు చెప్పినట్టుగా weekly at least three four times అయినా లైవ్‌కి వద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి సక్సెస్ కావడం అని కోరుకోవడంలో తప్పు లేదు గానీ, సక్సెస్ రావాలి అంటే కష్టపడాలనమాట. కష్టపడితేనే మనకి ఫలితం అనేది ఉంటుంది. ఆహ్, నా గురించి తెలియని వాళ్ళు వాళ్ళకి నాకొక ఛానల్ ఓల్డ్ ఛానల్ అయితే ఉండిందనమాట. నేను అందులో ఒక ఫైవ్ ఇయర్స్ అయితే కష్టపడ్డాను. బట్ సక్సెస్ అయితే రాలేదు. అండ్ అలాగే వాచ్ అవర్స్ తగ్గిపోతూ ఉండేసరికి ఇంకా నాకు ఆ ఛానల్‌లో నాకు వీడియోస్ పెట్టాలి అనిపివ్వలేదనమాట. సో, అందుకోసమే నేనైతే అందులో వీడియోస్ స్టాప్ చేసేసి నెక్స్ట్ ఈ ఛానల్ అనే అనేది స్టార్ట్ చేయడం జరిగింది. బట్ ఇది, ఇది కూడా అలాగే పడిపోతూ వస్తూ, పడిపోతూ వస్తూ అలా ఉందనమాట. బట్ ఎలాగైనా సరే ఈ ఇయర్ నాకు మానిటైజేషన్ కావాలి అని నేను డిసైడ్ అయ్యి వీడియోస్ రెగ్యులర్‌గా పెట్టాలి అని డిసైడ్ అయ్యి పెడుతున్నాను. సో, మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. సో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? ఆహ్, మీకు యూజ్‌ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్, యూజ్‌ఫుల్ అయ్యే వీడియోస్ తోటైతే నేనైతే మీ ముందుకి వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, ఎవరైతే వీడియో లైవ్‌లో ఉన్నారో డెఫినెట్‌గా మీరు నాకు కమెంట్ చేయొచ్చు. ఓకే. బేసిక్‌గా నేను ఇన్ని డేసు ఆహ్, లైవ్‌లోకి రావడానికి రాలేక <smacks lips> అంటే రాలేదు గదా! ఎందుకు అననంటే కొంతమంది టెక్ ఛానెల్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనంటే, లైవ్ అనేది మనకి వాచ్ అవర్స్‌కి యాడ్ కాదు అని చెప్పారనమాట. సో, అందుకోసం నేను లైవ్‌కి రాలేదు. బట్ రీసెంట్‌గా టూ డేస్ బ్యాక్ చూసాననమాట. వేరే వాళ్ళది టెక్ ఛానెల్. చూడడంతో లైవ్‌కి కూడా వెళ్తూ ఉంటేనే మనకి సక్సెస్ అనేది వస్తది. అండ్ అలాగే వాచ్ అవర్స్ కూడా ఆహ్, పెరుగుతారు. పెరుగుతది వాచ్ అవర్స్ కూడా అని చెప్పడంతోటి నాకు ఓకే. అవును కదా! మనం రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టడంతో పాటు షార్ట్స్ కూడా పెడుతూ ఉండాలి. అండ్ ఏమంటారు ట్రెండింగ్‌లో ఉన్న కంటెంట్ చేయాలి. అండ్ అలాగే లైవ్‌కి కూడా వెళ్తూ ఉంటేనే మనకి సక్సెస్ అనేది వస్తుందంట. సో, అందుకోసమే నేనైతే డిసైడ్ అయ్యాను. డెఫినెట్‌గా లైవ్స్ చేయాలి, షార్ట్స్ పెట్టాలి, లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలి. వ్యూస్ వచ్చినా రాకపోయినా రెగ్యులర్‌గా పెడుతూ ఉంటే ఏదో ఒక రోజు యూట్యూబే రికమెండ్ చేస్తదని డెఫినెట్‌గా నేనైతే నమ్ముతున్నాను. సో, యాహ్! ఇంతటితో ఈ లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share, comment and subscribe to Swapna Praveen vlogs. Until then take care. Bye. Have nice day. Keep watching my channel. Tata.
నా స్వప్న సుందరి పట్టుకోమంటే మీరు ఒకరు పట్టుతారేంట్రా? ఎక్కడ మావా? నా స్వప్న సుందరి వెళ్ళిపోతుందిరా. నాకు
మామయ్య త్వరగా రండి.
ప్రియా, నా గుండె లయ, నీ ఫేస్ చూసి మైమర్చిపోవాలని, నీ కళ్ళల్లోకి చూస్తూ నన్ను నేను మైమర్చిపోవాలని.